నరసాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించారు. ఆ రోజున ఆ రోజున ఓటమి పాలవే మనం. అదే pawan kalyan గారు వెనకబడిన వర్గానికి సంబంధించిన నాకు రెండవసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో మరి నాకు ఒక్కసారి మరొక్కసారి అవకాశం కల్పించారు. మరి నరసాపురం నియోజక ప్రజలందరి తరఫున ఆయనకి ప్రత్యేక పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ కూటమి ఉందో, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి, ఈ కూటమికి సంబంధించిన నరసాపురం నియోజక ప్రజలకు నాయకులు కూడా మనకు ఆశించడం జరిగింది. మరి ఆయనకు కూడా వారందరికీ కూడా వారందరికీ కూడా కలుపుకొని సమానమైనంత మనం అందరితో కలుపుకొని ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు పొత్తూరు రామరాజు గారు, అదేవిధంగా మనందరి అభిమా అభి నాయకులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు ఉన్నారు, మరి మాజీ శాసనసభ్యులు బండారు మాధవనాయుడు గారు ఉన్నారు, కొవ్వలి యతిరాజ నాయుడు గారు ఉన్నారు, అదేవిధంగా చాగంటి చిన్న గారు ఉన్నారు,
పద్నాలుగు అప్పుడు మీరు వచ్చి క్యాన్వాస్ చేయడం వల్ల మంచి మెజార్టీ వచ్చింది సార్. అప్పుడు
మరి సతీష్ మేకల సతీష్ గారు ఉన్నారు. వీరందరి నాయకత్వంలో నరసాపురం నియోజకవర్గాన్ని ఈ కూటమి అభ్యర్థి నాకు మీరందరూ కూడా మంచి మెజార్టీని ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఇరవై రెండు వేలు మెజార్టీ వచ్చింది సార్ అప్పుడు పద్నాలుగులో. పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగులో సార్.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మరి పద్నాలుగు సంవత్సరాలు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆయన. ఆయన మరొక్కసారి మన ముఖ్యమంత్రిగా ఉంటే కనుక మన రాష్ట్రానికి అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్లే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి మోడీ గారు కూడా మరి మోడీ గారు కూడా మూడోసారి దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి వీరి ఉమ్మడి కూటమితో రాబోయే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది.
ఎనర్జీ సార్, మీరు వస్తే
కాబట్టి మరి రాష్ట్ర ప్రజలందరూ అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ అమూల్యమైన ఓట్లేసి ఈ కూటమి అభ్యర్థులు గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మరి ఐదు సంవత్సరాలు